నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు Nanaji Patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుతం ఈ పేరెంట్స్ చేసే తప్పుల విషయాల్లో మరి పిల్లలకి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఈ గ్రహమైన పిల్లల మీద కానీ లేకుంటే ఏదైనా చూసుకోవాలన్నప్పుడు కానీ ఏదైనా ప్రభావితం చూపిస్తుంది అన్నప్పుడు పేరెంట్స్ పిల్లలు చేయని రెమెడీస్ని పేరెంట్సే చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ రెమెడీస్ పాటించినప్పటికీ కూడా అది పిల్లలకి ఫలిస్తుంది అంటారా, లేకుంటే ఆ రెమెడీస్ని పేరెంట్స్ పాటించడం వల్ల అది ప్రభావితం కాకుండా ఎటుకు కాకుండా మిగిలిపోతుంది అంటారా?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఇక్కడ రెండు మూడు అంశాలు చెప్పారు మీరు. యాక్చువల్గా ఒకటి, పేరెంట్స్ చేసే తప్పులు అన్నారు. పిల్లలు రెమెడీస్ చేయలేనప్పుడు లేదా చెయ్యనప్పుడు మేము చేసేస్తామని వీళ్ళు చేస్తుంటారు. ఇది ఎంతవరకు పనిచేస్తుంది? నేను మీకు అన్ని విషయాల్లో క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఒకటి, ఎవరికి వాళ్ళు రెమెడీ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. పేరెంట్స్ చేస్తే వాళ్ళు చేసే దాన్ని బట్టి టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు ఫలిస్తుంది. బయట ఎవరో ఫ్రెండ్స్, దానాలు వేరు. మళ్ళీ దానం పేరెంట్స్ చేయొచ్చు, ఫ్రెండ్స్ చేయొచ్చు, భార్యకు భర్త, భర్తకు భార్య అని చేసుకోవచ్చు, తల్లిదండ్రులకి పిల్లలు, దానం వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు. అది ఖచ్చితంగా వాళ్ళకి పూర్తిగా పనిచేస్తుంది. కానీ కొన్ని నామస్మరణలు ఉంటాయి. ఇప్పుడు ఉద్యోగం రావట్లేదు, లేదా బాగా చదవటం లేదు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి పిల్లలకి. అప్పుడు తల్లిదండ్రులు చేసేస్తుంటారు. మనం తల్లిదండ్రుల్ని ఏమంటే మీ అబ్బాయి మీ అమ్మాయిని వాళ్ళకి చెప్పాలండి అంటే, అబ్బా వాళ్ళు నమ్మట్లేదండి, వాళ్ళు నమ్మడం మానేశారండి అని. అసలు ఇవి ఎందుకు జరుగుతాయి, ఎప్పటి నుంచి నమ్మట్లేదమ్మా అంటే పదిహేను ఏట వరకు బాగా నమ్మేవారండి, ఇంటర్ వరకు బాగా నమ్మేవారు, దాని తర్వాత నమ్మట్లేదంటే అంటారు. ఎందుకు జరుగుతుంది ఇది అంటే ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఎక్కడో పిల్లలు సమ్ ఒక ఇంటర్లోనో టెన్త్లోనో నాకు ఈ ర్యాంక్ కావాలి అని దేవుణ్ణి కోరుకుంటారు. అది వీళ్ళు అనుకున్నంత రాదు, ఎక్కడో తగ్గుతుంది. అరే నేను అనుకుంది రాలేదు కాబట్టి నేను దేవుణ్ణి నమ్మను అంటారు. లేదా ఉద్యోగం ఫలానా దాంట్లో నాకు ఉద్యోగం రావాలి అని అనుకుంటారు, అది రాకుండా ఇంకోటి ఏదో వస్తుంది. అంటే నేను దేవుణ్ణి మనం నమ్మడం మానేస్తాను, అమ్మ నువ్వు నమ్మితే నమ్ముకో, నాన్న నువ్వు నమ్మితే నమ్ముకో, నేను మాత్రం నమ్మనని సార్. పాపం వీళ్ళకి తప్పదుగా తల్లిదండ్రులుగా, ఎందుకంటే తల్లిదండ్రులకి ఎప్పుడూ బిడ్డలు బాగుండడం కావాలి కాబట్టి తల్లిదండ్రులు ఈ రెమెడీస్ చేస్తూ ఉంటారు. నేను ఇలా అనే వాళ్ళకి ఒకటే చెప్తాను, అమ్మ మీకు దాహం వేసింది, లేకపోతే మీ అబ్బాయికి దాహం వేసింది, మీరు నీరు తాగితే మీ అబ్బాయికి దాహం తీరుతుందా? తీరదుగా. అలాగే ఇప్పుడు మీ మీ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు అనుకోండి, ఎక్కడైనా మీ అబ్బాయి జాబ్ చేస్తున్నప్పుడు మీ అబ్బాయికి ఇవ్వాల్సిన జీతం మీ అబ్బాయికి ఇవ్వకుండా పక్కనున్నోడికి ఇచ్చేస్తాంటే మీ అబ్బాయి ఒప్పుకుంటాడా? మరలా ఒప్పుకోనప్పుడు పక్కోళ్ళు చేసేస్తే నాకు వచ్చేయాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్?
లాజిక్ అవును.
కదమ్మా. అయితే ఇక్కడ మనం చాలామంది ఇలా పిల్లలు ఏమంటే మా పిల్లలు ఇలా వాదిస్తున్నారండి, నేను చేయను, మీద నమ్మకం పోయింది అంటున్నారంటే నేను ఒకటే అడగమంటాను. ఏం చెప్తానంటే, ఇప్పుడు చదువులో వీళ్ళు అనుకున్న ర్యాంక్ రాలేదు, భగవంతుడు ఏమైనా నువ్వు అంతంత మాత్రం చదివినా నీకు వంద మార్కులు వేస్తాను అని ప్రత్యక్షమై నీకు ఏమైనా హామీ ఇచ్చి ప్రామిసరీ నోట్ ఏమైనా రాశాడా?
లేదు.
ఏదైనా శాస్త్రంలో చెప్పాడా? భగవద్గీతలో చెప్పాడా? వేదాల్లో చెప్పాడా? ఏమైనా చెప్పాడా? చెప్పలేదుగా. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు నమ్మకం కోల్పోతున్నావు? ఒకటి. పోనీ నువ్వు ఎగ్జామ్ హాల్లో రాస్తుంటే భగవంతుడు నీ పేపర్ లాగేసుకుని వెళ్ళిపోయాడా? భగవంతుడు నిజంగా వచ్చి నీ పేపర్ లాక్కపోతే నువ్వు భగవంతుడిని అలగాలి, నేను నమ్మనండి, ఏమిటి ఇంత నాకు ఇంత అన్యాయం చేశాడా? ఇప్పుడు కొన్నిసార్లు మనం కష్టపడుతున్నా రాదు. ఎవరైనా సరే ఈ భూమి మీద ఏమంటే కష్టపడుతున్నా రావట్లేదు కాబట్టి నేను కష్టాన్ని నమ్మను అని ఎవడైనా అంటాడా? ఎందుకనడు?
అవును.
ఒక్కసారి ఎప్పుడో ఫెయిల్ అయ్యేసరికి మాత్రం నేను దేవుణ్ణి నమ్మను. మరి కష్టాన్ని నమ్మను అనమను ఎవరినైనా అనడా? నేనేదో కష్టంలో ఏదో తప్పు చేసి ఉంటానండి, ఎక్కడో కష్టపడ్డంలో ఏదో చిన్న లోపం ఉండి ఉంటుంది అని ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాడు. అలాగే అంతే ప్రాక్టికల్గా భగవంతుడు మనకి ఎక్కడా హామీలు ఇవ్వలేదు. నువ్వు తక్కువ చదువుకున్న ఎక్కువ మార్కులు వేస్తానని, నువ్వు ఇంట్లో కూర్చున్నా నీకు ఉద్యోగం తెచ్చి పెడతానని, ఓకే నువ్వేమీ వెతకపోయినా సరే నీకు మంచి సంబంధం ఇంటికి నీ కల్లోకి వచ్చి పట్టుకొచ్చి ఇచ్చేస్తానని, ఇలాంటివి ఏమీ చెప్పలేదు. కాబట్టి చిన్న చిన్న విషయాలకి బద్ధకంతో ఏదో ఒక చిన్న నెపం పెట్టేసుకొని మానేస్తుంటారు. పిల్లలకి ఇవి చెప్పాలి, ముఖ్యంగా తల్లిదండ్రులు. ఎలా అంటే, ఒక పిల్లవాడు తల్లి కూతు కొడుకు ఉన్నారమ్మా. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి తండ్రిని చూడలేదు. పిల్లాడు తండ్రి ఎక్కడికో ఏ సౌదీ కంట్రీస్కి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అక్కడ ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అక్కడే బ్లాక్ అయిపోయాడు. అక్కడి నుంచి కాకపోతే ధనం సంపా పంపిస్తున్నాడు. అప్పుడు తల్లి ఏం చేస్తుంది, నాన్న మన ఇద్దరికి మనం ఇప్పుడు ఫుడ్ తింటున్నామంటే, నువ్వు చదువుకుంటున్నావంటే, నీకు బట్టలు కొంటున్నావంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలుసు, ఇదిగోరా నాన్నగారు అని వీడియో కాల్లో చూపించడము, ఫోటో చూపించడమో చేస్తుంది. నాన్న నాన్న రాగానే ఏం చేస్తాడు పిల్లడు, గుర్తుపడతాడు, నాన్న దగ్గరికి వెళ్తాడు. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా మనం కష్టపడుతున్నాము, కష్టపడడానికి వచ్చే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడడానికంటూ ఒక శక్తి ఉందిగా, నీకంటూ ఒక ఆలోచన శక్తి, నడవడానికి శక్తి, మాట్లాడడానికి శక్తి, తినడానికి లోపల అరిగించే శక్తి. భగవద్గీతలో చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలని నేను జీర్ణము చేయుచున్నాను అన్నాడు. లోపలుండి ఆయన జీర్ణం చేస్తున్నాడు అన్ని. అరగకపోతే పరిస్థితి ఎలా ఉండదు మనకు తెలుసు.
అవును.
ప్రతిదీ ఆయన చేస్తున్నాడు. కృతజ్ఞతతో చేసుకుంటూ ఉండాలి పూజల్ని అనేటువంటిది పిల్లలకి తల్లిదండ్రులు చెప్పాలి. అలాగే తల్లిదండ్రుల మాటలు పిల్లలు ఎప్పుడు వినరు అంటే, తల్లిదండ్రులు గొడవలు పెట్టుకుని ఉంటారు, మీరు గమనించండి, ఇళ్లలో పిల్లలు చూస్తూ ఉంటారు. ఆ గొడవ నేను రావద్దు అనట్లే, ప్రతి ఇంట్లో ఏదో గొడవ వస్తుందమ్మా. గొడవ లేనటువంటి జీవితం ఎవరితో ఎవరికి అసలు గొడవ లేకుండా సాగదు. ఎక్కడో దగ్గర ఫ్రెండ్తోనో తల్లిదండ్రులతోనో బంధువులతోనో ఎక్కడో దగ్గర వస్తుంది.
అవును.
కానీ ఆ గొడవ అర్థ అర్థవంతంగా ఉండాలి. అంటే పిల్లలు చూసే చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ పిల్లలు చి ఇదా జీవితం, పెళ్లి చేసుకుంటే ఇంత గొడవలు పడాలని ఎలా ఉండకూడదు. ఒక మీనింగ్ఫుల్గా వినే పిల్లడికి నాలెడ్జ్ వచ్చేలా ఉండాలి గొడవ. ఇలా చేస్తున్నాం మరి ఇలా జరుగుతుందని ఆర్గ్యుమెంట్ లా కాకుండా ఒక డిస్కషన్ లాగుంటే పిల్లడు నాలెడ్జ్ నేర్చుకుంటాడు. దానివల్ల ఓహో తల్లిదండ్రులు ఈ విషయాలు వారిని మాట్లాడారు, ఇందులో ఇంత ఇంత జ్ఞానం ఉందా, ఇంత ఇది ఉందా అనే విధంగా ఉండాలి. కొంతమంది పిచ్చి పిచ్చిగా గొడవలు పెట్టుకుంటుంటే వీళ్ళిద్దరి మీద గౌరవం పోతుంది పిల్లడికి. ఎప్పుడైతే గౌరవం పోయిందో పిల్లడికి వీళ్ళు చెప్పింది వినరు. ఇలా కొన్ని అయితే కొన్ని కేసెస్ ఏమవుతుందంటే అసలు వాళ్ళకి ఏ ఫెయిల్యూర్స్ అవ్వవు, ఏం కావు, కానీ కొంత టైంలో సడన్గా వాళ్ళు మానేస్తారు. ఎందుకు మానేస్తారంటే వాళ్ళకి ఆధ్యాత్మిక యోగం అనేటువంటిది ఒకటి ఉంటుంది. వాళ్ళకి అస్సలు ఉండదు. కొంతమందికి ఆధ్యాత్మిక ఎథిస్ట్స్ అంటారు, ఎథిస్టును లేకపోతే మేము హేతువాదులు మనం అంటూ ఉంటారు. వాళ్ళకి ఇంట్లో వాళ్ళందరూ పూజలు చేస్తుంటారు, వాళ్ళని చిన్నప్పటి నుంచి తీసుకెళ్ళినా సరే వాళ్ళు మర్చిపోతారు, అంటే కొన్ని కొన్ని పక్కకు పోతారు. ఇలా ఎథిస్టులుగా ఉండేవారు కూడా గొప్ప భక్తులైన వాళ్ళని నేను చూశాను చూశాను నేను. అంటే ఎలా అంటే అసలు దేవుడే లేడు, మీ అందరూ టెంపుల్కి వెళ్ళండి, నేను బయట కూర్చుంటాను వ్యక్తికి కూడా. ఒక వ్యక్తికి అయితే ఒక నల్లటి ఆకారం, ఒక ఆరు ఫీట్లు ఉండే ఆకారం లాగా ఒక నల్లటి ఒక మనిషి నామాలు పెట్టుకొని చేపట్టుకుని నువ్వు ఎందుకు బయట కూర్చున్నావు దా అని చెప్పి తీసుకొని వెళ్ళి మెట్లు మొత్తం పైకి ఎక్కించి అక్కడ మాయమైపోయాడు. ఆయన అలాగా ఒక్కసారిగా అలా అస్పృహత పడిపోయాడు. పడిపోయి ఇంకా ఆ రోజు నుంచి అదేదో అన్నమయ్య సినిమాలో చూడండి, అప్పటి వరకు ఒక ఒక రకంగా ఉన్నటువంటి వ్యక్తి అలా మారిపోయాడు.
అవును.
అలా మారిపోయిన కేసెస్ నేను చాలా చూశాను. అంటే ఎందుకు అలా జరుగుతుంది అంటే దశ మారుతుంది అప్పుడు. కాబట్టి ఏంటంటే పిల్లలకి వాళ్ళతోనే రెమెడీలు చేయించాలి. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు చేసేస్తారు, రేపు పొద్దున్న కలకాలం మీరు వాళ్ళతో ఉంటారని గ్యారంటీడ్ ఒక ఎనభై ఏళ్ళకు ఎక్కడో మీది అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి నేర్పించండి. వాళ్ళు ఇప్పుడు చేయమంటున్నా సరే నాన్న అలా కాదు నువ్వు చేయి చెప్పండి. రేపు పొద్దున్న ఎక్కడో వాళ్ళకి అనిపిస్తుంది, అరే నేను ఆ రోజు మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పారు, అసలు నేను ఎందుకు మానేయాలి, ఏదో చిన్న విషయానికి నేను మానేయడం ఏంటి, నేను బద్ధకంతో మానేస్తున్నానా అనేది మనం అర్థం చేసుకోగలగాలి.
చాలా చక్కగా వివరించారండి. ప్రస్తుతం పిల్లల మనస్తత్వాలు ఎలా ఉన్నాయో ప్రజెంట్ జనరేషన్ అంతా కూడా మీరు చెప్పినట్టు వాస్తవంగా ఇలాగే ఉంది. కాబట్టి ఈ అలవాటు అనేది మానుకోవాలి. అన్నిటినీ దేవుడి మీద వేయడం కరెక్ట్ కాదు. ఫస్ట్ మనం మారితే ఆటోమేటిక్గా అన్నీ మారుతాయి మీరన్నట్టుగానే. Thank you so much sir, ఇంత వాల్యుబుల్ ఆన్సర్స్ మా కోసం ఇచ్చినందుకు thank you.
శ్రీమాత్రే నమః.